కానీ 14,500 పెట్టి.
146 అంటే 14,600 బాగుంటది.
వేల అయితే 600, 14,600 చెప్పండి.
1 2 3 ఇది బాగుంటుంది.
ఓ రిబ్బన్ ఓపెన్ చేయండి.
4,000, 14,500 ఉంది.
14,500, 600,
700, 700,
ఇక్కడ 700 ఉండు.
700, 800, 15,000 రూపాయలు.
50.
15 లేదు ఏమండి, మినీ ఉత్తిత్తి పాటలు ఈనాడు పెట్టట్లే అసలు జెండా ఉత్తిత్తి పాటలు ఈ ఛానల్లో అయింది.
ఆయన అన్నది 150. కానీ 15,000, 15,000, 15,000. 50, 50.
15,000, 50 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 150, 200, 200, 250, 300, 350, 350, 400, 400, 15,400, 400, 15,400.
శరణ రా, ముందురా. 50, 50, 50.
మహేష్ రెడ్డి గారు దాన్ని ఏమంటుండు? 15,400, 400 రూపాయలు, 450, 450, 450. అవసరం అండి సెక్రటరీ గారు.
మీకు అడగండి.
14,450, 15,450 రూపాయలు.
15, 15. ఏం మళ్ళీ వద్దాం, మళ్ళీ వద్దాం, ఏమైతుంది?
ఏమంటే కవరింగ్ అయిందిగా. 450, 450, 450, 14,450, 15,000.
50 అనండి, 50 అనండి, అయిపోతే. 15,450.
ఏమండి మీది 450.
నేను ఉండలే.
చెప్పరా ఏమన్నా? చెప్పనా?
ఊకే వెయ్యి తగ్గిస్తుండు ఊకే.
చెప్పనా? చెప్పనా? 15,450 రూపాయలు. 450, 450, 4 అక్రమ్, 450, 450. మహేష్ రెడ్డి గారు నేను మీరు 50 రూపాయలు. 15,450 రూపాయలు. 1, 2, 2.5, 2.75, 3, 3 బార్.